ప్రపంచంలోని అన్ని భాషల కన్నా తెలుగు భాష గర్వించదగ్గ విషయమని గౌతమ్ మోడల్ స్కూల్ ప్రిన్సిపల్ అరుణ పేర్కొన్నారు. శేరిలింగంపల్లి నియోజకవర్గం నల్గొండలోని గౌతమ్ మోడల్ స్కూల్లో తెలుగు భాష దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యార్థిని విద్యార్థులు ఎన్ని భాషలు నేర్చుకున్నప్పటికీ మన మాతృభాష అయిన తెలుగును మర్చిపోవద్దు అని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్కూల్ యాజమాన్యం, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
మరొకసారి అందరికీ మాతృభాష దినోత్సవ శుభాకాంక్షలు. గిడుగు రామమూర్తి యొక్క జన్మదినాన్ని మనము మాతృభాష దినోత్సవంగా జరుపుకుంటాం. అనేక మంది కవులు అనేక పద్యాలను రచించారు. మీరు రెండవ తరగతి నుంచి నేర్చుకుంటూ ఉంటారు వేమన శతకాలు, సుమతి శతకాలు అవన్నీ కూడా. ఓకే, వేమన శతకాలు, వేమన పద్యాలు చేదైపోయినాయి, సుమతి శతకము బరువైపోయింది, సుభాషిత రత్నాలు పిల్లలకు పలకడానికి రావడం లేదు. ఓకే, అందుకని మీరు ఏం చేయాలి? పద్యాలను నేర్చుకోవాలి. మన యొక్క పురాణాలు అన్ని కూడా ఏ భాషలో ఉన్నాయి మనకి? తెలుగు భాషలో. కాబట్టి తెలుగు భాషను నేర్చుకుందాం, తెలుగు భాషను గౌరవిద్దాం. ధన్యవాదాలు.
మన పాఠ్య పుస్తకాలలో అమలు పరిచే విధంగా చేశాడు. ఓకేనా? ఇంతకు ముందు మనకి గ్రాంధిక భాషలో మన బుక్స్ అనేవి ఉండేవి. పాఠ్య పుస్తకాలన్నీ గ్రాంధిక భాష అంటే తెలుగు, ఆంగ్లో ఇండియన్ రెండు కలిపి ఉండేవి. సో ఇప్పుడు వ్యవహారిక భాషలోకి రావడానికి మూల కారణం మన గిడుగు రామమూర్తి గారు. సో గిడుగు రామమూర్తి గారి జన్మదినం సందర్భంగా మనం తెలుగు భాషా దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. తెలుగు వాళ్ళందరూ గర్వించదగ్గ వ్యక్తి మన గిడుగు రామమూర్తి గారు. ఆయన ఒక కవిగా, ఉపాధ్యాయుడిగా చాలా సేవలను అందించారు. ధన్యవాదాలు.
అయితే మన తెలుగు భాష అనేది ఎటువంటిదో ఒక చక్కని పాట రూపంలో తెలుసుకుందాం. నిశ్శబ్దంగా వినండి.
తేనె వంటి పలుకులున్న తీయనైన భాష, ఆవు పాల నురగ వంటి స్వచ్ఛమైన భాష. తేనె వంటి పలుకులున్న తీయనైన భాష, ఆవు పాల నురగ వంటి స్వచ్ఛమైన భాష. నింగిలోని జాబిలంత చల్లనైన భాష, మనందరి గౌరవమును పెంచినట్టి భాష నా తెలుగు భాష. లలలలలల, నా తెలుగు భాష, లలలలలల. అమ్మలోని ప్రేమ వంటి కమ్మనైన భాష, నాన్నలోని గౌరవం తరంగరించు భాష. అమ్మలోని ప్రేమ వంటి కమ్మనైన భాష, నాన్నలోని గౌరవం తరంగరించు భాష. అమ్మ నాన్న పిలుపు గన్న మధురమైన భాష, చందమామ కథ.
లోని చక్కనైన భాష నా తెలుగు భాష, లాల లాల లాల, నా తెలుగు భాష, లాల లాల లాల. జానపదపు సొంపులన్నీ సొంతమైన భాష, కవులందరూ మెచ్చినట్టి ఘనమైన భాష. జానపదపు సొంపులన్నీ సొంతమైన భాష, కవులందరూ మెచ్చినట్టి ఘనమైన భాష. భాగవతుల గలమునందు తెలుగు వారు భాష, రారాజుల మురిపించిన రమ్యమైన భాష నా తెలుగు భాష, లాల లాల లాల, నా తెలుగు భాష, లాల లాల లాల. తేనె వంటి పలుకులున్న తీయనైన భాష, ఆవు పాల నురగ వంటి స్వచ్ఛమైన భాష, నింగిలోని జాబిలంత చల్లనైన భాష, మనందరి గౌరవమును పెంచినట్టి భాష నా తెలుగు భాష, లాల లాల లాల, నా తెలుగు భాష, లాల లాల లాల. ధన్యవాదాలు.
నా పేరు అద్విక. నేను రెండో తరగతి చదువుతున్నాను. ముందుగా తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు. మనిషి జీవితంలో మొదట నేర్చుకునే భాష మాతృభాష. మనమందరం అమ్మ ఒడిలో నేర్చుకునే భాష మాతృభాష. అందరికీ మాతృభాష దినోత్సవ శుభాకాంక్షలు. ధన్యవాదములు.
శుభాకాంక్షలు. అమ్మ ఒడి ఎంత చల్లనైనదో మన ఒడిలో నేర్చుకున్న మాతృభాష అంత కమ్మనైనది. ఎన్ని భాషలు నేర్చుకున్నా, ఎన్ని బంధాలు కలుపుకున్నా.
తల్లి తండ్రి నేర్పినట్టి మాతృభాషరా, తెలుగు మరచిపోతే వాళ్ళని నువ్వు మరచినట్టురా, ఇది మరువబోకు. తల్లి తండ్రి నేర్పినట్టి మాతృభాషరా, తెలుగు మరచిపోతే వాళ్ళని నువ్వు మరచినట్టురా, ఇది మరువబోకురా. నాన్న అన్న పదములో నా అభిమానం జనిస్తుంది. మమ్మీ డాడీలోన ఆ మాధుర్యం ఎక్కడుంది? మామ అన్న మాట మనసు లోతుల్లో నిలుస్తుంది. అత్త అంటే చాలు మనకు ఆదరణే లభిస్తుంది. ఆంటీ అంకుల్లోన ఆ ఆప్యాయత ఎక్కడుంది? పరభాష జ్ఞానాన్ని సంపాదించు, పరభాష జ్ఞానాన్ని సంపాదించు, కానీ నీ భాషలో నువ్వు సంభాషించు. తల్లి తండ్రి నేర్పినట్టి మాతృభాషరా, తెలుగు మాట్లాడి నువ్వు వాళ్ళ రుణం తీర్చరా, కొంత రుణం తీర్చరా.